హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఆంధ్ర సంతా యూట్యూబ్ ఛానల్ వీటిని ఇంగ్లీష్లో చెప్పగలరా సిరీస్లో నూట నలభై ఐదవ వీడియో ఇది ఈ వీడియోలో మనం దాదాపు యాభై దాకా సెంటెన్సెస్ ని మన డైలీ లైఫ్లో తరచు వాడేటువంటి యాభై దాకా సెంటెన్సెస్ ని ఇంగ్లీష్లో ఎలా ట్రాన్స్లేట్ చేయాలో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నేర్చుకుందాం లెట్స్ బిగిన్ ద వీడియో మీరు కిటికీని మూసివేయగలరా కెన్ యూ క్లోజ్ ద విండో కెన్ యూ క్లోజ్ ద విండో ఒక్క నిమిషంలో రెడీ అయిపోతాను ఐ విల్ బి రెడీ ఇన్ మినిట్ ఐ విల్ బి రెడీ ఇన్ ఎ మినిట్ ఈ రాత్రి డిన్నర్కి ఏముంది వాట్స్ ఫర్ డిన్నర్ టు నైట్ వాట్స్ ఫర్ డిన్నర్ టు నైట్ రాయంగానే ఫోటో తీద్దాం త్వరత ఫోటో తీద్దాం లెట్స్ టేక్ ఎ క్విక్ ఫోటో లెట్స్ టేక్ ఎ క్విక్ ఫోటో ఎప్పుడూ జోకులు వేస్తూనే ఉంటాడు ఈజ్ ఆల్వేస్ మేకింగ్ జోక్స్ ఎప్పుడూ జోకులు వేస్తూనే ఉంటారు ఈజ్ ఆల్వేస్ మేకింగ్ జోక్స్ ఆల్వేస్ జోక్స్ నేను కాల్ చేయాలి ఐ నీడ్ మేక్ ఎ కాల్ ఐ నీడ్ టు మేక్ ఎ కాల్ మీరు వాల్యూమ్ తగ్గించగలరా కెన్ యూ టర్న్ డౌన్ ది వాల్యూమ్ కెన్ యూ టర్న్ డౌన్ ది వాల్యూమ్ నేను మిమ్మల్ని కెఫేలో కలుస్తాను ఐ మీట్ యూ అట్ మీట్ యూ అట్ దీ సమాధానం కోసం ఎదురు చూస్తో ఈ వెయిటింగ్ ఫర్ యువర్ రిప్లై వెయిటింగ్ ఫర్ యువర్ రిప్లై దాని గురించి నాకు ఖచ్చితంగా తెలియదు ఐఎమ్ నాట్ షోర్ అబౌట్ దట్ ఐఎమ్ నాట్ షోర్ అబౌట్ దట్ ఈ వీకెండ్లో షాపింగ్ వెళ్దాం లెట్స్ గో షాపింగ్ దిస్ వీకెండ్ దీన్ని కలిగించడానికి మీరు నాకు సహాయం చేయగలరా కెన్ యూ హెల్ప్ మీ మూవ్ దిస్ కెన్ యూ హెల్ప్ మీ మూవ్ దిస్ నేను మీకు చిరునామా పంపుతాను ఐ సెండ్ యూ ది అడ్రస్ ఐ సెండ్ యూ ది అడ్రస్ ఈరోజు ఆయనకు ఆరోగ్యం బాగోలేదు నేనింటికి బస్లో వెళ్తాను ఐక్స్ హోమ్ ఐక్స్ హోమ్ ఆ కొత్త రెస్టారెంట్ ట్రై చేద్దాం లెట్స్ ట్రై ద న్యూ రెస్టారెంట్ లెట్స్ ట్రై ద న్యూ రెస్టారెంట్ మీరు టైం చూడగలరా కెన్ యూ చెక్ ది టైమ్ కెన్ యూ చెక్ ది టైమ్ రేపటిలోగా పూర్తి చేస్తాను ఐ ఫినిష్ దిస్ బై చుమారు ఐనిష్ బాయ్ చుమారు ఎప్పుడూ చాలా వ్యవస్థీకృతంగా ఉంటుంది షీఈ్ ఆల్వేజ్ సో ఆర్గనైజ్డ్ ఎవరైనా వస్తువులన్నీ చక్కగా పెట్టుకుని ఒక ప్లాన్ ప్రకారం పద్ధతి ప్రకారం ఉన్నట్లయితే వాళ్ళని మనం ఆర్గనైజ్డ్గా ఉన్నారో అంటాం నేను కిరాణా సరుకులు కొనాలి ఐ నీడ్ టు బై గ్రోసరీస్ ఐ నీడ్ బై గ్రోసరీస్ డ్రైవ్ వెళ్దాం లెట్స్ గో ఫర్ డ్రైవ్ లెట్స్ గో ఫర్ మీరు దీన్ని నా కోసం పట్టుకోగలరా కెన్ యూ హోల్ తీసుకోమి కెన్ యూ హోల్ తీసుకోమి పని అయిన తర్వాత నేను మీకు కాల్ చేస్తాను ఐ కాల్ యూ ఆఫ్టర్ వర్క్ ఐ కాల్ యూ ఆఫ్టర్ వర్క్ అతను డ్రాయింగ్లో చాలా నైపుణ్యం కలవాడు హీస్ రియల్లీ గుడ్ అట్ డ్రాయింగ్ హీఈ్ రియల్లీ గుడ్ అట్ డ్రాయింగ్ నాకు సమయం అయిపోతుంది ఐమ్ రన్నింగ్ అవుట్ ఆఫ్ టైం ఐ ఐమ్ రన్నింగ్ అవుట్ ఆఫ్ టైం ఇప్పుడు కాస్త బ్రేక్ తీసుకుందాం విరామం తీసుకుందాం లెట్స్ టేక్ ఎ బ్రేక్ నౌ లెట్స్ టేక్ ఎ బ్రేక్ నౌ మీరు తలుపు తెరవగలరా కెనీ ఓపెన్ ద డోర్ కెని ఓపెన్ ద డోర్ నేను మిమ్మల్ని ఏడు గంటలకు కలుస్తాను ఎల్సియూ ఎట్ సెవెన్ ఎల్సియూ ఎట్ సెవెన్ ఆమె ఎప్పుడు చాలా ఉల్లాసంగా ఉంటుంది సో చుల్ ఆల్వేజ్ సో చియర్ఫుల్ మొక్కలకు నీళ్లు ఐ నీడ్ టు వాటర్ ది ప్లాంట్స్ నీడ్ టు వాటర్ ది ప్లాంట్స్ బీచ్కి వెళ్దాం లెట్స్ గో టు ద బీచ్ లెట్స్ గో టు ద బీచ్ మీరు నాకు రిమోట్ అందివ్వగలరా కెన్ యూ పాస్ మీ ద రిమోట్ కెన్ యూ పాస్ మీ ద రిమోట్ నేను పది నిమిషాల్లో వస్తాను ఐ విల్ బి దేర్ ఇన్ ట్యాన్ ఐ విల్ బి దేర్ ఇన్ ట్యాన్ అతను ఎప్పుడూ చాలా సమయ పాలన కలిగి ఉంటాడు హిజ్ ఆల్వేజ్ సో పంచువల్ హిజ్ ఆల్వేజ్ సో పంచువల్ నా మనసు ఏమీ బాగాలేదు ఐఎమ్ నాట్ ఇన్ ద మూన్ ఐఎమ్ నాట్ ఇన్ ద మూన్ త్వరలో ఒక ట్రిప్ ప్లాన్ చేద్దాం మూడు సెట్ అయిపోయి లెట్స్ ప్లాన్ ఎ ట్రిప్ సోన్ లెట్స్ ప్లాన్ ఎ ట్రిప్ సోన్ మీరు నా కోసం దీన్ని సరిచేయగలరా కెన్ యూ ఫిక్స్ దిస్ ఫార్ మీ కెన్ యూ ఫిక్స్ దిస్ ఫార్ మీ నేను రేపు స్నాక్స్ తెస్తాను ఐ బ్రింగ్ ది స్నాక్స్ టుమారో ఐ బ్రింగ్ ది స్నాక్స్ టుమారో ఆమెకు గణితంలో మంచి ప్రామాణ్యం ఉంది షీఈ్ రియల్లీ గుడ్ అట్ మ్యాథ్ షీఈ్ రియల్లీ గుడ్ అట్ మ్యాథ్ నేను నా గదిని శుభ్రం చేయాలి ఐ నీడ్ టు క్లీన్ మై రూమ్ ఐ నీడ్ టు క్లీన్ మై రూమ్ జిమ్ కు వెళ్దాం లెట్స్ గో టు ద జిమ్ లెట్స్ గో టు ద జిమ్ జిమ్ నాసియం అనే పదానికి షార్ట్ ఫామ్ జిమ్ మీరు టీవీని ఆఫ్ చేయగలరా కెన్ యూ టర్న్ ఆఫ్ ది టీవీ కెన్ యూ టర్న్ ఆఫ్ ద టీవీ వచ్చే వారం కలుస్తాను సీ యూ నెక్స్ట్ వీక్ సీ యూ నెక్స్ట్ వీక్ అతను ఎల్లప్పుడూ చాలా సహాయకారిగా ఉంటాడు హిజ్ ఆల్వేజ్ సో హెల్ప్ఫుల్ సో నాకు ఇంకా ఆకలిగా అనిపించడం లేదు ఐఎమ్ నాట్ ఫీలింగ్ హంగ్రీ ఎట్ ఐఎమ్ నాట్ ఫీలింగ్ హంగ్రీ ఎట్ అందుకు భిన్నమైన విధానాన్ని తీసుకుందాం లెట్స్ టేక్ ఎ డిఫరెంట్ అప్రోచ్ లెట్స్ టేక్ ఎ డిఫరెంట్ అప్రోచ్ మీరు మెయిల్ చెక్ చేయగలరా కెన్ యూ చెక్ ది మెయిల్ కెన్ యూ చెక్ ది మెయిల్ తర్వాత ఈ రాత్రి నేను మీకు కాల్ చేస్తాను ఇప్పుడు బిజీగా ఉన్నాను తర్వాత ఈ రాత్రి నేను మీకు కాల్ చేస్తున్నాను ఐ కాల్ యూ లెటర్ టు నైట్ ఐ కాల్ యూ లెటర్ టు నైట్ ఆమె ఎప్పుడూ చాలా ఓపిక్ గా ఉంటుంది షీజ్ ఆల్వేజ్ సో పేషెంట్ షీజ్ ఆల్వేజ్ సో పేషెంట్ దీన్నే షీజ్ పేషెంట్ అంటే ఆమె ఒక రోగిస్టి అనేటువంటి అర్థం వచ్చేస్తుంది నేను నిద్రపోవాలి నిద్ర వచ్చేస్తున్నాను ఐ నీడ్ టు టేక్ ఎ న్యాప్ స్లీప్ కి కి తేడా ఏంటంటే న్యాప్ అంటే చిన్నపాటే కొనుక్కు స్లీప్ అంటే మంచి నిద్ర న్యాప్ అంటే మనం మధ్యాహ్నం పూట అప్పుడప్పుడు బస్సులో కానీ చిన్న కొనుక్కు తీస్తుంది దాన్ని న్యాప్ అంట ఈ విధంగా మనం యాభై వాక్యాలు నేర్చుకోవడం జరిగింది ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ లైఫ్లో డైలీ వాడేటువంటి ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ తో కానీ లేదా జర్నీలో కానీ వాడేటువంటి వాక్యాలు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో నాకు తెలియపరిచినట్లయితే మీ డౌట్స్ క్లియర్ చేయడానికి నాకు ప్రయత్నిస్తాను సీన్ ద నెక్స్ట్ వీడియో అంటే నేను నైస్ టైం కీప్ లెర్నింగ్ ఇంగ్లీష్ బా బాయ్